ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. సీతాకాంత్ కోపంగా రామలక్ష్మి చేతిలోని చాపను లాక్కొని, ఈ ఆస్తి మొత్తానికి వారసురాలివి నువ్వే కదా, నువ్వే వెళ్లి మంచం మీద పడుకో, నీ చేతిలో మోసపోయిన నేను కిందే పడుకోవాలి అని చాప తీసుకుని కిందేసుకుని పడుకుంటాడు. రామలక్ష్మి మనసులో ఇలా అనుకుంటుంది, నేనేం చేసినా మీ మంచి కోసమే చేస్తానండి, కానీ మీరు అర్థం చేసుకోలేకపోతున్నారని అనుకుని తను కూడా చాప మీద పడుకుంటుంది. సీతాకాంత్ రామలక్ష్మిని గమనించి, నన్ను మనశ్శాంతిగా కూడా పడుకోనివ్వవా అని అడుగుతాడు. అదేంటండి అలాగ మాట్లాడతారు, భర్త ఎక్కడుంటే భార్య అక్కడే ఉండాలి కదా అని అంటుంది. మన భార్యాభర్తల బంధము గాల్లో దీపంలాగా ఊగిసలాడుతూ ఉంది. అది బలపడాలి అంటే నువ్వు నాకు దూరంగా ఉండాలి. నువ్వు నన్ను ఇలాగే విసిగిస్తూ ఉన్నావంటే నేను ఇంట్లో కూడా ఉండకుండా ఎక్కడికైనా వెళ్ళిపోతానని అంటాడు. ఇక రామలక్ష్మి అయితే అంత పని చెయ్యొద్దండి, నేను మీకు దూరంగానే ఉంటాను అని లేచి తను వెళ్లి మంచం మీద పడుకుంటుంది. శ్రీలత కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఆస్తి చేతికందే సమయంలో గద్దలాగా వచ్చి తన్నికెళ్ళింది ఆ రామలక్ష్మి. ఆ రామలక్ష్మిని చంపైనా సరే ఆస్తిని సంపాదించుకుందాంలే అనుకుంటే ఆస్తి మొత్తం శరణాలయానికి దక్కేలాగా రాసింది. ఇప్పుడు ఆ ఆస్తిని మన చేతికి దక్కించుకోవడం ఎలాగా? తొందరపడి ఆ రామలక్ష్మిని ఏం చేసినా ఆస్తి మొత్తం పోతుంది. రామలక్ష్మికి ఆస్తి కన్నా సీత మీదే ప్రేమ ఎక్కువ. కాబట్టి రామలక్ష్మికి సీతను దూరం చేస్తే ఆస్తి కావాలా భర్త కావాలనంటే ఆస్తిని వదులుకోవడానికే సిద్ధపడుతుంది. ఇప్పుడు జరిగిన గొడవలో సీత కూడా రామలక్ష్మి మీద కోపంగా ఉన్నాడు కాబట్టి సీతని నందినికి దగ్గర చేస్తే ఆటోమేటిక్గా రామలక్ష్మికి దూరం అయిపోతాడు. అప్పుడు రామలక్ష్మి తన భర్త కోసం తనే స్వయంగా ఆస్తిని నా చేతుల్లో పెడుతుంది అని అనుకుని, అయినా ఇది అనుకున్నంత ఈజీ కాదు, ఈ సమస్య నుంచి గట్టెక్కాలంటే నందినికి విషయాన్ని చెప్పి నందిని సహాయం తీసుకోవడం మంచిది అని అనుకుని నందినికి ఫోన్ చేసి జరిగిన విషయాన్నంతా నందినికి చెప్తుంది. శ్రీలత చెప్పిందంతా విన్న నందిని, మీరేం భయపడకండి, మనం అనుకున్నట్లే జరుగుతుంది అని భరోసా ఇస్తుంది. శ్రీలత సందీపులు కూర్చొని ఉంటే వల్లి కాఫీ తీసుకుని వాళ్ళ దగ్గరకు వస్తుంది. అప్పుడే రామలక్ష్మి మెట్లు దిగుతూ దర్జాగా రావడం చూసిన వల్లి అయితే ఇలా అనుకుంటుంది, వీళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా కూడా ఆస్తి సంపాదించలేకపోయినారు. రామలక్ష్మక్కయ్య తెలివితో ఒక్క నిమిషంలో ఆస్తిని తన సొంతం చేసుకునింది. దెబ్బతో మనంగాన పార్టీ మారిపోతే కనీసం ఆస్తి అయినా దక్కుతుంది అని రామలక్ష్మి వైపు వెళ్లాలని అనుకుని తన భర్తని వాళ్ళ అత్తని, లేవండి లేవండి, అక్కయ్య వస్తుంటే అక్కయ్య ముందర కూర్చోవడానికి మీకెంత ధైర్యం, ఈ ఆస్తి మొత్తానికి ఇప్పుడు అక్కయ్య కదా ఓనరు, లేని లేని నేను వాళ్ళని పక్కకు దోహేసి రామలక్ష్మిని కూర్చో అక్క కూర్చో అని కూర్చోపెడుతుంది. అక్క దర్జాగా కాలు మీద కాలేసుకుని కూర్చో అక్క అని శ్రీలత సందీప్ల కోసం తెచ్చిన కాఫీని రామలక్ష్మికి ఇచ్చి తాగక్కాయ తాగు అని అంటుంది. శ్రీలత అయితే ఏంటే మా కోసం తెచ్చిన కాఫీని రామలక్ష్మికి ఇస్తున్నావేంటి అని అడిగేటప్పటికి, ఆ మీదేముంది, మీరు ఎప్పుడైనా తాగొచ్చులే, అక్కయ్య ఈ ఆస్తికి ఓనర్ కదా అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే ఈ ఇంట్లో పని వాళ్ళని వంట వాళ్ళని అందరినీ తీసేస్తున్నాను, ఈ రోజు నుంచి ఇంట్లో పనులు వంట పని అన్ని మీరే చెయ్యాలి అని చెప్పేటప్పటికి మేమెందుకు చేస్తాం అని శ్రీలత అంటుంది. చెయ్యకపోతే ఆస్తి మొత్తం అనాథ శరణాలయానికి రాసేస్తాను అని అంటుంది. ఇక వల్లి అయితే అక్కాయి అక్కాయి అంత పని చెయ్యొద్దు అక్కాయి, వీళ్ళ దగ్గర నేను చేపిస్తాను కదా, ఈ రోజు నుంచి నేను నీ పార్టీ అక్క, నేను చేపిస్తా కదా వీళ్ళ దగ్గర అని సందీప్ని శ్రీలతని పదండి పదండి అని బయటికి లాక్కెళ్తుంది. బయట చూస్తే కుప్పడు గుడ్డలేసుంటాయి. బయటికి రాగానే శ్రీలత సందీప్లైతే వల్లి చెవులు పట్టుకుని మేలేస్తారు. ఏంటే నిన్నటిదాకా మాతో ఉండి ఈ రోజు రామలక్ష్మి వెనకుంటున్నావేంటి అనేటప్పటికీ మీరు ఆస్తి సంపాదించలేరు అని నాకు అర్థమైపోయింది. రామలక్ష్మక్కయ్యతో ఉంటే కనీసం జాలిపడి కొంచెమైనా ఆస్తి ఇస్తుందని రామలక్ష్మక్కయ్య చెప్పినట్టే ఆస్తి మొత్తాన్ని శరణాలయానికి ఇచ్చేసింది అనుకో, మీరు ఆస్తిని సంపాదించలేరు, ఏ పని చేయలేరు, ఆస్తి లేకుంటే మీరు బతకలేరు అత్తయ్య. కానీ ఆ రామలక్ష్మక్కయ్య బావగారికి తెలివితేటలున్నాయి, ఆస్తి పోయినా కూడా మళ్ళీ సంపాదించుకోగలుగుతారు, అందుకే నేను రామలక్ష్మక్కయ్య పార్టీలోకి వెళ్ళిపోయానని చెప్తూ ఉంటుంది. అంతలో అక్కడికి రామలక్ష్మి వచ్చి సొల్లు కబుర్లు చెప్తూ ఉంటే పనులెవరు చేస్తారు కానివ్వండి అనేటప్పటికీ వల్లి అయితే వాళ్ళిద్దరిని లాక్కెళ్ళి బట్టలు వేసుంటే ఇవన్నీ ఉతకమని చెప్తుంది. రామలక్ష్మి అయితే ఇలా అంటూ ఉంటుంది, పని చేసే వాళ్ళకి ఇంత కాస్ట్లీ బట్టలు అవసరమా, పని చేసే వాళ్ళ బట్టలు వేసుకోమని పాత బట్టల్ని వేసుకునేలా చేస్తుంది. ఇక వాళ్ళు పాత బట్టలు కట్టుకుని గుడ్డలు ఉతుకుతా ఉంటారు. వల్లి అయితే తను బట్టలు ఉతకకుండా వాళ్ళిద్దరి దగ్గర బట్టలు ఉతకమని చెప్పి పెత్తనం చేస్తూ ఉంటే ఇక రామలక్ష్మి చెల్లాయ్ నువ్వు కూడా ఉతకాలి అనేటప్పటికి తప్పదా అక్క అని ఇక తను కూడా ఉతుకుతూ ఉంటుంది. వాళ్ళ ముగ్గురు గుడ్డలు ఉతుకుతా ఉంటే ఇంకా రామలక్ష్మి అయితే కానివ్వండి, రోజంతా బట్టల దగ్గరే ఉంటే అంట్లు ఎవరు తోముతారు, వంట ఎవరు చేస్తారు, ఇల్లు ఎవరు తుడుస్తారు, కానివ్వండి అని అంటూ ఉంటుంది. అన్ని పనులా మేము చేయలేము అని శ్రీలత అనడంతో చెయ్యొద్దులే, ఇప్పుడే శరణాలయానికి ఫోన్ చేసి ఆస్తి మొత్తం వాళ్ళకి రాసిచ్చేస్తానని రామలక్ష్మి బెదిరించడంతో ఇక వల్లి అయితే అక్కాయి అక్కాయి అంత పని చేయొద్దు అక్కాయి, నేను చేపిస్తా కదా వీళ్ళ దగ్గర అని చెప్తూ ఉంటుంది. ఇక రామలక్ష్మి అయితే ఇలా అనుకుంటూ ఉంటుంది, ఎలాగైనా తన భర్తకి దగ్గరవ్వాలని, తన మీద కోపాన్ని పోగొట్టాలి అనుకుని ఆఫీసుకి వెళ్లే టైం అయింది కదా, తనకి కావలసిన బట్టలు తీసి బయట పెడదామని సూటు తీసుకుని చూస్తూ ఉంటుంది. అంతలో సీత బయటకు వచ్చి, నీకు అసలు బుద్ధుందా, నాకు సంబంధించిన పనులు నువ్వేమీ చెయ్యాల్సిన అవసరం లేదు, నా పనులు నేను చేసుకోగలను అని అంటూ ఉంటాడు.